అందరికీ నమస్కారం అండి. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే మహిళలు, అలాగే భర్త తిని వదిలిన భోజనాన్ని తినే స్త్రీలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే స్త్రీలు మరియు భర్త యొక్క మిగిలిన భోజనాన్ని తినే స్త్రీలు ఈ వీడియోని తప్పకుండా చూడాలి. ఇలా చేయడం వల్ల వారు తమ సొంత మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నారో అలాగే ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒకసారి గోకులంలో ఆసీనమై ఉన్న శ్రీకృష్ణ భగవాన్ని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగారు. ప్రభు, స్త్రీలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా లేచి భోజనం తయారు చేసే స్త్రీకి, భర్త యొక్క మిగిలిన భోజనం తినే స్త్రీకి ఏ పాపం సంక్రమిస్తుంది? దయచేసి భోజనం గురించి కొన్ని ముఖ్యమైన నియమాలు చెప్పి నా మనసులో ఉన్న సందేహాన్ని తీర్చనని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు మందహాసంతో ఇలా అన్నారు. నారద, మనం ఏ రకమైన ఆహారం తీసుకుంటామో, మనం ఎలా తీసుకుంటామో అది మన శరీరంపై ప్రభావం చూపడమే కాక మన ప్రవర్తన మరియు ఆచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. మన ప్రవర్తన, ఆచారాలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో విజయం లేదా వైఫల్యాన్ని నిర్ణయిస్తుంది. ఓ నారద, ఇప్పుడు నీకు ఒక మంచి విషయాన్ని వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను. ఆహారం ఎలా ఉండాలి, ఎలా తినాలి, భోజనం చేసేటప్పుడు ఏ విషయాలు గమనించాలి, ఈ విషయాలు శాస్త్రాలు మరియు గ్రంథాల్లో వివరించారు. మంచిగా సరైన పద్ధతిలో తయారు చేసిన ఆహారం ఎల్లప్పుడూ మనకి ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాక శాస్త్రాలు ఆహారం తయారు చేసే వ్యక్తికి కొన్ని నియమాలు పాటించాలని చెప్తున్నారు. దీనివల్ల ఆహారం కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంటిలోని స్త్రీలు ఈ నియమాలు గమనించి ఆహారం తయారు చేస్తే ఆ ఇల్లు ఎల్లప్పుడూ సుఖశాంతి సమృద్ధి నెలకొంటుంది. ఆ కుటుంబం కష్టాల నుంచి దూరంగా ఉంటుంది. ఓ నారద, ఈ నియమాల్లో అతి ముఖ్యమైన నియమం ఏమిటంటే ఇంట్లో స్త్రీలు ఉదయం తర అంటే త్వరగా నిద్రలేచి భోజనం తయారు చేయాలి. ఎందుకని అంటున్నావా? ఒక కథ ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో సంపత్ అనే వ్యక్తి నివసించేవాడు. సంపత్ చాలా తెలివైనవాడు, నైపుణ్యం కలిగిన కుమ్మరి. అతను మట్టితో అందమైన పాత్రలు, ఆట వస్తువులను తయారు చేసేవాడు. అతని కళాఖండాలను చూసిన వారు ఆశ్చర్యపోయారు. దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు అతని ఒక వస్తువులను కొనడానికి అంటే అతని దగ్గర వస్తువులు కొనడానికి వచ్చేవారు. తన కళాత్మక నైపుణ్యంతో అతను మంచి డబ్బులు సంపాదించేవాడు. ఒక పెద్ద ఇంటిని, సుఖ సౌకర్యాలను సమకూర్చుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు మరణించారు. ఆ తర్వాత సంపత్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు. అతని ఒంటరితనం చూసి అతని పిన్ని ఒక అందమైన అమ్మాయి సంగీతతో అతని వివాహం జరిపించింది.
సంగీత అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరితనంతో ఉండేది. ఆమెకు ఏ పనిలో కూడా ఆసక్తి ఉండేది కాదు. నిద్ర ఆమెకు అత్యంత ప్రియమైనది. కానీ సంపత్కి ఉదయాన్నే లేచి నిత్య కర్మలు పూర్తి చేసి తన పనిని ప్రారంభించి అలవాటు ఉండేది. సంగీత మాత్రం ఉదయం ఆలస్యంగా నిద్రలేచేది. కొద్దిగా పనిచేసిన తర్వాత మళ్ళీ నిద్రపోయేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా భోజనం తయారు చేసేది. ఇంట్లో గతంలో ఉన్న స్వచ్ఛత, క్రమశిక్షణ లేకపోయాయి. సంపత్కు సమయానికి మంచి భోజనం అందేది కాదు. ఇంట్లో సంగీతను సరిచేసే పెద్దవారు ఎవరూ లేరు. వివాహమైన కొన్ని నెలల వరకు సంపత్ ఓపిగ్గా భరించాడు. కానీ ఇప్పుడు అతనికి తన అంటే పెళ్లి కాకముందు జీవితం మేలని అనిపించి సాగింది. అప్పట్లో అతను సమయానికి పనికి వెళ్ళేవాడు. ఇంటికి శుభ్రమం అంటే శుభ్రంగా ఉంచేవాడు. సమయానికి భోజనం తయారు చేసుకుని తినేవాడు. కానీ ఇప్పుడు మధ్యాహ్నమైన భోజనం తయారు కావడం లేదు. సంగీత యొక్క ప్రవర్తన అలవాటు అతనికి చిరాకు తెప్పించింది. అతను ప్రేమతో, కోపంతో ఎన్నో రకాల ఆమెకు బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. సంగీత, ఈ రోజైనా ఉదయం త్వరగా లే, నీ వల్ల నా రోజంతా వృధా అవుతుంది. పనికి వెళ్ళాలనిపించడం లేదు. ఆకలితో శరీరం అలసిపోతుంది. ఇప్పుడైనా సరిదిద్దుకో అని వేడుకున్నాడు. కానీ సంగీత సరిదిద్దుకోవడానికి ఏమాత్రం కూడా ఆసక్తి చూపలేదు. సంపత్ యొక్క ఓర్పు క్రమంగా తగ్గిపోయింది. అతనుకు కోపం అంటే ఎప్పుడు కూడా అతను కోపంగా ఉండసాగాడు. అయితే సమయానికి భోజనం లేకపోవడం వల్ల అతనికి పనికి ఆలస్యంగా వెళ్ళేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్ళేవాడు. రోజంతా ఆకలితో చిరాగ్గా ఉండేవాడు. దీని ప్రభావం అతని పనిపై పడింది. అతను గతంలాగా పని చేయలేకపోయాడు. ఆదాయం క్రమక్రమంగా తగ్గి జీవనం కష్టతరమయ్యింది. డబ్బు లేకపోవడంతో సంపత్ సంగీత మధ్య కొన్ని గొడవలు సర్వసాధారణం అయిపోయాయి. అయితే ఇద్దరూ నిరాశతో మునిగిపోయారు. సంపత్ పిన్నికి ఈ విషయం తెలిసింది. ఆమె సంపత్ ఇంటికి వచ్చి ఇంటి దీనస్థితిని చూసి గుండెలు బాదుకుంది. సంపత్ సంగీత ఇద్దరూ డబ్బు లేకపోవడం వల్ల ఆమెను సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు సంగీత సంపత్ పిన్నితో సంపత్ గురించి ఫిర్యాదు చేసింది. అత్తయ్య, నువ్వు నన్ను ఎలాంటి వ్యక్తితో పెళ్లి చేశావు? ఇప్పుడు చెయ్యి కూడా ఎత్తడం మొదలుపెట్టాడు. ఇలాగే ఉంటే నేను అతన్ని వదిలేసి వెళ్ళిపోతాను. దయచేసి ఒకసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. సంపత్ పిన్ని సంగీత మాటలు ఓపిగ్గా వింది. ఆమెకి తెలుసు ఎవరిది తప్పు. కానీ ఆమె సంగీత సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం సంపత్ పిన్ని సంగీత ఉదయాన్ని నిద్రలేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పారు. ఆమె మీద భయంతో సంగీత అయిష్టంగా నిద్రలేచి పని మొదలుపెట్టింది. సంపత్ పిన్ని కూడా సహాయం చేయడంతో ఇల్లు మెరిసిపోయింది. తర్వాత సంపత్ పిన్ని సంగీతని త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండమని చెప్పారు. సంగీత ఆ మాటలు కాదనలేక స్నానం చేసి వచ్చింది. సంపత్ పిన్ని నైవేద్యం తయారు చేసి సంగీతకి దేవుని పూజ చేయమని చెప్పారు. సంగీత అలాగే చేసింది. శుభ్రమైన ఇంట్లో నైవేద్యం, ధూపదీపం సుగంధం వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారింది.
పూజ తర్వాత సంగీతకి చాలా ఆనందం అనిపించింది. క్షణంలో ఆమె సోమరితనం మాయమైంది. ఆమె ప్రశాంతమైన మనసుతో భోజనం తయారు చేయడానికి సిద్ధమైంది. సంపత్ నిద్రలేసే సమయానికి ఆమె ఇంట్లో ఉన్న వస్తువులతో రుచికరమైన భోజనం తయారు చేసింది. సంపత్ లేచి ఇంటి అందాన్ని, సుగంధాన్ని చూసి ఎంతో సంతోషించాడు. అతను కూడా త్వరగా స్నానం చేసి దేవుడు పూజ చేశాడు. వంటగది నుంచి వస్తున్న ఆహార సుగంధం అతనికి ఆకలి రెత్తెక్కించింది. సంగీత మందహాసంతో భోజనం వడ్డించినప్పుడు సంపత్ ఆమె మారిన ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాడు. అతను తన పిన్ని వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. అయితే సంపత్కు అర్థం అంతా కూడా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. సంపత్ కళ్ళలో తన పట్ల ప్రేమను చూసి సంగీతకు తన తప్పు అర్థమైంది. వివాహం తర్వాత మొదటిసారిగా ఆ రోజే సంపత్ కడుపు నిండా తిని ఇంటి నుంచి బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం వచ్చింది. సాయంత్రం అతడు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. సంగీతకి తన తప్పు తెలిసింది. సంపత్ పిన్ని చెప్పినట్లు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. సంపత్ ఇక ఎప్పుడూ ఆకలితో పనికి వెళ్ళలేదు. సమయానికి భోజనం చేయడం వల్ల అతనికి చిరాకు తగ్గిపోయింది. అతను మళ్ళీ పనిలో శ్రద్ధ పెట్టాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, ఓ నారద, ఆ ఇంట్లో మళ్ళీ కూడా సుఖం సమృద్ధి తిరిగి వచ్చాయి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో చూసావా? అందుకే చెప్తారు, వంటగదిలోనే కుటుంబ భాగ్యం నిర్ణయించబడుతుందని. ఒక స్త్రీ తన ఇంటిని ఎలా నిర్వర్తిస్తుందో అదే కుటుంబ భాగ్యాన్ని నిర్వర్తిస్తుంది. స్త్రీ ఆలస్యంగా నిద్రలేస్తే, ఆలస్యంగా భోజనం తయారు చేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇల్లు ఎంత శుభ్రంగా అందంగా ఉంచబడితే అంత ఆ ఇంట్లో సంతోషం, సంతృప్తి అంటే సమృద్ధి పెరుగుతుంది. అందుకే స్త్రీలు ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయాలి. ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై ఆసక్తులు ఆధిపత్యం అంటే అయ్యల చెడు శక్తులు ఆధిపత్యం చలాయిస్తాయని శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇలాంటి భోజనం తినడం వల్ల వ్యక్తి యొక్క అధోగతి అంటే చాలా దుర్భరమైన జీవితం సంభవిస్తుంది. ఇంట్లో దరిద్రం వస్తుంది, కలహాలు ఏర్పడతాయి. అందుకే వంటగదిలో భోజనం ఎంత త్వరగా తయారవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంతే త్వరగా జరుగుతుంది. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. రాత్రి సమయంలో వంటగదిలో వాడిన పాత్రలు కడగకుండా అలాగే ఉంచకూడదు. రాత్రి సమయంలో వాడిన పాత్రలు కడగకుండా అలాగే ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివాసించడం అంటే నివసించడం మొదలవుతాయని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఆహారాన్ని అవమానించడం వల్ల మాత అన్నపూర్ణాదేవి కోపగించవచ్చు. అందుకే ఎప్పుడూ అవసరమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారం ఎన్నటికీ నిందించకూడదు. పగిలిన లేదా దెబ్బతిన్న పాత్రలో భోజనం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరు తినగా వదిలిన భోజనం తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహ దోషాలు, బాధలు, దురదృష్టంలో భాగస్వామ్యం అవుతాడు. ఉదాహరణకి ఒక దొంగ యొక్క ఎంగిలి భోజనం తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నువ్వు కూడా భాగస్వామి అవుతావు.
ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను చూడు. ఓ నారద, రాత్రి మిగిలిన భోజనం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఏర్పడవచ్చును. రాత్రి భోజనం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. రాత్రి ఆహారం తినడం వల్ల జీర్ణ వ్యవస్థ ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే స్త్రీలు రాత్రి మిగిలిన భోజనాన్ని తినకూడదు. కొన్ని కారణాల వల్ల వారు దాన్ని తినడం జరుగుతుంది. కానీ ఇది సంతానానికి సంబంధించి సమస్యను కలిగిస్తుంది. ఇంటి పురుషుల భాగ్యం స్త్రీలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించాలి. స్త్రీలను అవమానించి ఇంట్ అంటే స్త్రీలను అవమానిస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎన్నటికీ కూడా ప్రవేశించదు. అదే సమయంలో స్త్రీలు కూడా తమ గౌరవాన్ని, మర్యాదను కాపాడుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.